ఎన్నికల ముందు కాంగ్రెస్ కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామని చెప్పి ఇప్పుడు మోసం చేసిందని కాంట్రాక్ట్ ఉద్యోగులు సాహితీ శ్రీధర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు నిరసన వ్యక్తం చేస్తూ కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని అన్నారు. 21 జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కాకతీయ యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ముందు కాంట్రాక్ట్ ఉద్యోగులు ధర్నా చేపట్టారు. కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులర్ చేయడానికి కళాశాలలు లేని విధంగా కేవలం యూనివర్సిటీలలో ఉన్నత విద్యా మండలికి యూజీసీ నిబంధనలు అడ్డు వస్తాయని ప్రశ్నించారు. వెంటనే ప్రభుత్వం జీవో నెంబర్ 21 రద్దు చేస్తూ తమకు పీఆర్సీడీఏ ఇంక్రిమెంట్లను అందించాలని డిమాండ్ చేశారు.
సాధిద్దాం, సాధిద్దాం. वही में बोलो, कहीं में बोलो. అందరు చప్పట్లు కొట్టండి మేడం, అందరు చప్పట్లు.
యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను వెంటనే వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 21ని వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 21ని వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను వెంటనే.
वही में बोलो, कहीं में बोलो. वही में बोलो, कहीं में बोलो. पी में बोलो, पी में बोलो. कैसे बोलो, दिल से बोलो. कैसे बोलो, दिल से बोलो. वही में बोलो, कहीं में बोलो.
శ్రీలత. నేను యూనివర్సిటీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్లో కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో 21 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. సో కొత్తగా జీవో 21 వచ్చినందుకు దాన్ని ఖండించడానికి మేము గత వారం రోజులుగా ధర్నా చేస్తున్నాము వివిధ రూపాల్లో. ఈ జీవో 21 వల్ల మాకు అన్యాయం జరిగే ఛాన్స్ ఉందని చేస్తున్నాము. మా కాకతీయ యూనివర్సిటీ చూస్తే 328 పోస్టులు ఉన్నాయి. అందులో మేము 177 మాత్రమే ఉన్నాము. అందులో 132 రెగ్యులర్ బడ్జెట్లో ఉన్నారు, 45 ఎస్ఎఫ్సిలో ఉన్నారు. సో వాళ్ళు పోస్టులు నింపుకున్నా కూడా ఫస్ట్ మాకు న్యాయం చేసి 300 చేంజ్ ఉన్నాయి కాబట్టి మిగతా పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి ఫిల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో మేము ప్రభుత్వానికి ఏం వ్యతిరేకం కాదండి. సో ఫస్ట్ మాకు న్యాయం చేసి TA, DA, HRA, basic 3% ఇచ్చి మిగిలిన ఏమైనా పోస్టులు ఉంటే మిగతావి నింపుకోవాలని చూస్తున్నాము, అడుగుతున్నాము. ఇందులో రెగ్యులర్ బడ్జెట్, ఎస్ఎఫ్సి అని కాకుండా అందరికీ న్యాయం చేయాలని, తొందర అంటే వీలైనంత త్వరగా మాకు న్యాయం చేసి మీరు నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని కోరుకుంటున్నామండి. Thank you.
ఇది వరకు కాకతీయ యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్స్ అడ్మిషన్స్ అప్పుడు గొడవ జరుగుతుంటే ప్రతిపక్షంలో ఉన్న ముఖ్యమంత్రి గారు మా యూనివర్సిటీని విజిట్ చేశారు. అప్పుడు మాకు న్యాయం చేస్తా అని అందరూ అప్పుడున్న లీడర్స్ అన్న ప్రతిపక్షంలో ఉన్న భట్టి విక్రమార్క గారు కావచ్చు, మన సీఎం గారు కావచ్చు, అందరూ న్యాయం చేస్తామనే చెప్పారండి. ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మళ్ళీ మాట మారుస్తున్నారు. ఇప్పుడు రాత్రికి రాత్రి జీవోలు తీసుకుంటున్నారు. అంటే వాళ్ళ పర్సన్స్ ఉన్నప్పుడు గంటా చక్రపాణి గారి భార్య రేపు రిటైర్ అవుతున్నాను అనగానే వెంటనే రాత్రికి రాత్రే జీవో తీసేసి ఆమెను రిక్రూట్ చేసుకున్నారు. ఇప్పుడు మా వరకు వచ్చేసరికి అన్ని.